సింహాచలం దుర్ఘటన దుర్ఘటనలో మరణించిన మృతుల కుటుంబాలను పరామర్శించడానికి వైఎస్ జగన్ గారు ఈరోజు ఆ, సింహాచలం క్షేత్రాన్ని దర్శించారు, సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇట్లా గోడ ఇలాగా ఆ, కట్టడ కట్టుబడిలో ఉన్నటువంటి గోడ ఉన్న ప్రాంతంలో ఆ, క్యూ లైన్లు ఏర్పాటు చేయటం ఎంతవరకు సమంజసం? ఇందుకు పూర్తిగా ప్రభుత్వమే ఆ, బాధ్యత వహించాలి. అధికారులను, సంబంధిత అధికారులను తక్షణము ఆ, చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలి. గతంలో తిరుపతి మరియు ఆ, కొన్ని చోట్ల కూడా ఇలాంటి ఘటనలు జరుగుతు వరుస వరుస ఘటనలు జరగటం చాలా దురదృష్టకరం. ఆ, సింహాచలం యొక్క ప్రతిష్టని కాపాడేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఆ, తాము వచ్చిన తర్వాత ఉమ్, ఇప్పుడు ఇచ్చే ఎక్స్ ఎక్స్గ్రేషియా కంటే మిగిలిన ఎక్స్ రేషియో అంటే కోటి రూపాయలకి ఎంతైతే వస్తుందో ఆ ఎక్స్గ్రేషియా ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం.